Sir, సాధారణంగా ఇళ్లల్లో దేవుడి పటాలు కానీ దేవుడి యొక్క విగ్రహాలు కానీ మనం ఎప్పుడైతే చూస్తూ ఉంటామో సడన్గా మనకు తెలియకుండా డ్యామేజ్ అవుతూ ఉంటుంది సార్. సో డ్యామేజ్ అయితే అదేమైనా శకునం అని అనుకోవచ్చా, లేకపోతే ఏమన్నా మనకి ఏమైనా నెగిటివ్స్ జరుగుతూ ఉంటాయంట?
దేవుడి పటాలు, దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా దైవ స్వరూపంగా మనం భావిస్తాం. అట్లా భావిస్తాం కాబట్టే మన పూజా మందిరాలలో కానీ ఎక్కడైనా కూడా దీపారాధన, ధూపం, దీపం, నైవేద్య సమర్పణలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. కొంతమంది తమ ఇళ్లల్లో పూజా గదిని చాలా అద్భుతంగా చేసి పెట్టుకుంటారు. పటాలు కూడా చాలా బాగుంటాయి. మీరు చెప్పినట్టు ఏదో ఒక కారణం చేత ఏదైనా డ్యామేజ్ జరగవచ్చు, ఒక పటానికో, విగ్రహానికో, లేకపోతే ఏదైనా బొమ్మకో. బొమ్మ అంటే వేరే, విగ్రహం అంటే వేరే, పటం అంటే వేరే. అయితే ఇట్లాంటివి డ్యామేజెస్ జరిగినప్పుడు తప్పకుండా వాటిని రీప్లేస్ చేయవలసి ఉంటుంది. నేను చాలామంది నాకు చెప్పింది ఏమిటంటే, వాళ్ళ స్వానుభవాలు చెప్పినప్పుడు ఇట్లాంటి పటాలు ఏ విధంగా నేను డ్యామేజ్ అయితే ఆ తర్వాత వాళ్ళకి ఏదో ఒక చెడు జరిగింది అని చెప్పడం సర్వసాధారణం. అది ధన నష్టం కావచ్చు, ఆరోగ్యం చెడిపోవటం కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఇట్లాంటివి అనేక రకాలు ఉంటాయి. సో మనకి ఏమిటంటే మనకు తెలిసి తెలియకుండా జరుగుతాయి డ్యామేజెస్, మనం కావాలని చెయ్యము. ఫర్ ఎగ్జాంపుల్, అగరబత్తులు వెలిగించి పెడతాము. మన ఏదో పూజలో ధ్యానంలోనో కళ్ళు మూసుకొని చేసుకుంటూ ఉంటాము, ఒక్కోసారి గమనించము. కానీ అగరబత్తులు ఎక్కడన్నా వెలుగుతూ ఏ ఫోటో ఫ్రేమ్కో దానికో తగిలి ఉండటం చేత క్రమంగా ఆ ఫోటో ఫ్రేమ్ కూడా అగరబత్తి ఆ చివరి వచ్చేసరికి ఫోటో ఫ్రేమ్ కూడా కొంచెం కాలిపోతుంది, మాడిపోయినట్టు కనపడుతుంది. దీన్ని మనం పట్టించుకోము, ఆ ఫ్రేమే కదా అనుకుంటాము. లేదా ఏదైనా ఫ్రేమ్ కట్టించిన దేవుడి పటం అనుకోండి, ఏ కారణం చేతనైనా ఆ గ్లాసు కొంచెం ఒక క్రాక్ రావచ్చు. అది కూడా పెద్దగా పట్టించుకోకపోవచ్చు మనం. డైలీ అంటే ఏంటంటే పూజా గదిలోకి వెళ్ళటము, మనం సన్యాసుల్లాగా అంతంతసేపు కూర్చొని పూజలు చేయలేము, ధ్యానము చేయలేము. సంసారంలో మనకుండే లిమిటెడ్ టైం వెళ్ళి గబగబా దండం పెట్టుకోవటము, పూజకు కావాల్సిన పద్ధతులు చేయటం, హారతి ఇవ్వటము, నైవేద్య సమర్పణ చేయటము, ఇవన్నీ మనకు ఆఫీస్కి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళాలి, పని మీద వెళ్ళాలి, ఈ సమయం కొద్ది సమయంలో గబగబా చేసేస్తాం. సంసారి ఆ మాత్రం చేస్తే చాలు, సన్యాసికి ఉన్న నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కానీ దీంట్లో ఒక ఫ్రేమ్ పగిలిపోయి ఉందనుకోండి, సరే ఈసారి కట్టిద్దాం, రేపు కట్టిద్దాం, మాపు కట్టిద్దాం అనుకుంటూ అట్లా కంటిన్యూ అయిపోతూ ఉంటాం. ఫ్రేమ్ డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, చెక్క కాలిపోయింది అనుకోండి, దానికి కూడా అంతే, we drag it. ఇది ఇట్లా చేయకూడదు.
ఆ పటము తీసి పక్కన పెట్టేయచ్చు. పూజా పటాలలో కాకుండా వేరే కాగితంలో చుట్టేసి ఇంకొక పక్కన పెట్టేయచ్చు, వస్త్రంలో చుట్టి పెట్టేయచ్చు. దాన్ని మళ్ళీ ఆ ఫ్రేమ్ను సరిచేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేయచ్చు. ఇలా చేయవలసినది కేవలం పూజా పటాలకు, విగ్రహాలకి, బొమ్మలకే కాకుండా బొమ్మలు కూడా ఏమైతే ఒక్కొక్కసారి డెంట్ పడి బొమ్మలు లోపల డోలుగా ఉంటాయి, పిఓపితో ఇట్లాంటి వాటితో చేసి.
అవును
విగ్రహాలు అంటే సాలిడ్, రాతితో చేసిన విగ్రహము, కొయ్యతో చేసిన విగ్రహము, మట్టితో చేసిన విగ్రహాలు ఉంటాయి. అవి సాలిడ్గా ఉంటాయి, లోపల డొల్లగా ఉండవు. బొమ్మ అంటే లోపల డొల్లగా ఉండేవి. సో ఏదన్నా తగిలి చేసి ఆ డొల్లగా ఉండేటటువంటి బొమ్మ డ్యామేజ్ అయిందనుకోండి, ఆ లోపల ఉన్న చీకటి డొల్లతనము ఆ హోల్లో నుంచి కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా మంచిది కాదు, దాన్ని పక్కన పెట్టేయాలి. అలాగే విగ్రహం ఉందనుకోండి, ఏ కారణం చేతన్నా దానికి చిన్న డ్యామేజ్ అయినా సరే దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయకూడదు. విగ్రహాలను ప్రతిష్ఠించుతూ ఉంటారు. అప్పుడు కూడా ఆ విగ్రహానికి ఏ మాత్రం డ్యామేజ్ ఉన్నా సరే, చిన్నపాటి డ్యామేజ్ ఉన్నా సరే దాన్ని విగ్రహ ప్రతిష్టకు అది అర్హత లేదు, ఉండదు. విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత ఏ కారణం చేతైనా అది డ్యామేజ్ అయి ఉంటే వెంటనే రీప్లేస్ చేయవలసిందే. ఇవి దృష్టిలో పెట్టుకొని మనము పటాలు కానీ, విగ్రహాలు కానీ, బొమ్మలు కానీ ఏవైనా సరే, ఇంక్లూడింగ్ క్యాలెండర్స్ కూడా అక్కడ వేలాడేస్తారు, ఎవరో ఇచ్చిన క్యాలెండర్, అవి కూడా అగరవత్తులు ఇవి పడే ఆ క్యాలెండర్ మీద ఉన్న బొమ్మ క్యాలెండర్ ఏమైనా డ్యామేజ్ అయితే తప్పకుండా మార్చేయవలసిందే.
అవును.
కేవలం మందిరంలో ఉన్నటువంటి పటాల వరకు మాత్రమే కాదు, మనము షోకేసెస్లో పెట్టుకునేవి, బయట మామూలుగా అలంకారప్రాయంగా హాళ్ళల్లో పెట్టుకునేవి ఇవన్నీ ఉంటాయి. అవి కూడా అంతే, ఏమాత్రం డ్యామేజ్ అయినా తీసి సరిచేసి పెట్టుకోవాలి, లేదా వేరే కొత్తవి తెచ్చి పెట్టుకోవాలి. ఇది అపశకునము అనుకోవచ్చు. అంటే ఏది జరగబోయేటటువంటి దుర్ఘటనకి ఇది ఒక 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 సూచన ఇట్లా కూడా అనుకోవచ్చు. కానీ ఎంత తొందరగా మనం రీప్లేస్ చేసుకుంటే అంత మంచిది.
అంటే దాని కాల వ్యవధి ఏమైనా ఉందంటారా, లేకపోతే వెంటనే ఇమీడియట్ అంటే ఏమన్నా?
అంటే రీజనబుల్ టైం. అవి కూడా తీసుకెళ్ళి మళ్ళీ ఆ చెట్ల కింద పెట్టడము, మందిరాలలో ఎక్కడో పెట్టడము ఇట్లా ఎప్పుడూ చేయకూడదు. డ్యామేజ్ అయిన వాటిని తప్పకుండా నిమజ్జనం, జల నిమజ్జనం చేయాలి. అంటే నీళ్ళల్లో వదిలేయటం. ఇప్పుడు ఫ్రేమ్ కట్టిన పటం ఉందనుకోండి, ఆ ఫ్రేమ్ వరకు డ్యామేజ్ అయితే ఆ పటాన్ని తీసుకెళ్ళి ఆ ఫ్రేమ్ తీసేసి కొత్త ఫ్రేమ్ కట్టించుకొని మళ్ళీ తెచ్చిపెట్టుకోవచ్చు. కానీ లోపల ఉండేటటువంటి పటము డ్యామేజ్ అయిందనుకోండి, దాన్ని తప్పకుండా వదిలేసి కొత్త తెచ్చుకోవాలి.
రూపం.
అటువంటప్పుడు ఏం చేస్తాము, ఫ్రేము విడతీసి ఆ డ్యామేజ్ అయినటువంటి ఫోటో తీసేసి దాన్ని మాత్రం తీసుకెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేసి ఇందులో కొత్త బొమ్మ తెచ్చి పెట్టుకోవచ్చు. కొత్త ఫ్రేమ్, అది పాత ఫ్రేమ్లో కొత్త దేవుడి రూపము బొమ్మ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఇట్లా అన్ని విషయాలు ఆలోచించుకొని శీఘ్రంగా, వీలైనంత శీఘ్రంగా మార్పులు చేర్పులు చేసుకుంటే అన్ని విధాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, ఆర్థిక ఒకవేళ ఇది మనకి జరగబోయేటటువంటి చెడు సంఘటనకి ఒక శకునము లేదా సూచన అయి ఉంటే మనం తొందరగా ఇవన్నీ అప్డేట్ చేసుకోవటం వలన అలాంటివి జరగకుండా, అంటే ధన నష్టం జరగకుండా, అనారోగ్యం జరగకుండా, యాక్సిడెంట్స్ జరగకుండా కాపాడబడతాము. ఇది అన్ని వేళలా అందరికీ జరగాలనేమి లేదు, కానీ ఇట్లాంటి భావన మనసులో ఉన్నప్పుడు ఎంత తొందరగా దాన్ని తుదముట్టిస్తే, అంటే ఆ భావనని తుదముట్టించాలంటే వీటిని సరి చేసుకోవాలి. So once mind is free, everything is free.